హాయ్ ఫ్రెండ్స్, ఇవి క్లిప్స్ అన్నమాట. ఇలా వస్తున్నవి ఈ మధ్య కొత్తగా క్లిప్స్. మామూలుగా హెయిర్ అనేది ఆగదు, కానీ జస్ట్ స్టైల్ గురించి తీసుకోవడం అనమాట ఈ క్లిప్ అనేది. నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకున్నారంటే సైడ్కి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు పెట్టుకొని మరి చూపిస్తున్నాను. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. డ్రెస్సెస్కి కానీ శారీస్కి కానీ దేనికి అని పెట్టుకున్నా కానీ బాగుంటుంది ఇది. సో నాకు ఇది నచ్చేసిందండి, తీసుకున్నాను. ఇది జస్ట్ 50 రూపీస్ మాత్రమే. మా ఇంటి దగ్గరలోనే తీసుకున్నాను. చాలా బాగుందండి ఇది, నాకు నచ్చింది. ఇంకో చూపిస్తాను మీకు. టిక్ టాక్ క్లిప్స్ అంటారు కదండి, టిక్ టాక్ క్లిప్స్. మామూలుగా ప్లెయిన్ టిక్ టాక్ క్లిప్ని నేను ఇలా వర్క్ చేసుకొని పెట్టుకున్నాను. థ్రెడ్ వర్క్ అంటారు కదండి, థ్రెడ్ వర్క్తో చేసుకొని స్టోన్స్ అతకబెట్టుకొని ఇలా చిన్నగా ప్యాచ్ స్టోన్స్ వస్తుంది కదండి, ప్యాచ్ స్టోన్స్ అతకబెట్టేశాను. నాకు ఇది నేనే రెడీ చేసుకున్నాను ఈ క్లిప్స్. సో చూడండి, మీకు నచ్చిందా? ఇది నేనే రెడీ చేసుకున్నానండి. నా డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేలాగా చేసుకున్నాను ఈ కలరు. ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. ఇంకోటి కమ్మ సెట్ అన్నమాట. ఈ కమ్మ సెట్ తీసి చూపిస్తాను. ఈ కమ్మ సెట్ ఇది కూడా 60 రూపీసేనండి. టోటల్ వైట్ స్టోన్స్ వచ్చాయి, కింద వైట్ పూస వచ్చింది. ఇది డ్రెస్సెస్కి చాలా బాగుంటుందండి, అలా అంటే చాలా బాగుంటుంది డ్రెస్సెస్కి. లాంగ్ ఫ్రాక్స్ డ్రెస్సులకే కానీ శారీస్ కూడా బాగుంటుంది. ఎక్కువ పట్టు శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి, ఎక్కువైతే డ్రెస్కి చాలా బాగుంటుంది. అందు గురించి తీసుకున్నాను నేను. సో ఇది కూడా 60 రూపీస్ మాత్రమే. ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇంకోటి చిన్న బూట కమ్మ అన్నమాట, పూస బూట కమ్మ. ఇది పోయింది. పూస బూట కమ్మ, పూస బూట కమ్మలు అండి ఇవి. ఇవి నేను తిరుపతిలో తీసుకున్నాను. ఇవి జస్ట్ 20 రూపీస్ మాత్రమే. కానీ చూడంగానే నచ్చేసింది. డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది అనిపించింది, శారీస్కి కూడా బాగుంటుంది. సో డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది అనిపించి ఇక్కడ తీసుకున్నాను. సో చూడండి, జస్ట్ 20 రూపీస్ మాత్రమే, కానీ చాలా బాగున్నాయి, తీసుకున్నాను. ఇంకో చూపిస్తాను. చాందువల్ల కమ్మలు, చాందువల్ల కమ్మలు అండి.
తీసి చూపిస్తాను. జస్ట్ చూడండి ఎలా బాగున్నాయి, బాగున్నాయి కదండి. చాందుబాల కమ్మలు, కింద పింక్ కలర్ పూస వచ్చింది. ఇది ఏ డ్రెస్సెస్కైనా బాగుంటుంది, ఏ కలర్ శారీస్కైనా బాగుంటుంది. మల్టీ పర్పస్ లాగాని వైట్ అయితే ఏ డ్రెస్సెస్కైనా ఏ శారీస్కైనా బాగుంటుంది కదా. కింద మామూలుగా పింక్ వస్తే పింక్ కానీ రెడ్ కానీ గ్రీన్ కానీ వస్తే ఏ శారీస్కైనా సెట్ అవుతాయి కదా అని నేను పింక్ తీసుకున్నాను. సో చూడండి బాగుంది కదా. ఇంకోటి చూపిస్తాను మీకు. వడ్డానం చూపిస్తున్నాను చూడండి. వడ్డానం చాలా బాగుంది కదండి. ఈ వడ్డానం నా పెళ్ళి అప్పటిదన్నమాట. అప్పుడు కొనుక్కున్నాను. రెంట్కి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మళ్ళీ ఇచ్చేసేయాల వాళ్ళకి, అంతే కాస్ట్ అవుతుంది కదా. అదేదో డబల్ కాస్ట్ పెట్టి కొనుక్కుంటే మనకే ఉండిపోతుంది కదా అనే ఉద్దేశం కొద్దీ నేను కొనుక్కున్నాను. మామూలుగా రెంట్ కూడా ఇస్తారు, రెంట్కు ఎందుకులే అని చెప్పి నేను కొనుక్కున్నాను. ఇది అప్పుడు 500 పడింది. 250కి రెంట్ అని చెప్పన్నారు ఒక రోజంతా. సరే ఇంకొక 250 పెడితే అయిపోతుంది కదా, మనకే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి కొనుక్కున్నాను. Green stones, white stones, pink stones లాగా వచ్చాయి. చాలా బాగుంది. పట్టు శారీస్కి బాగుంటుంది, ఫ్యాన్సీ శారీస్కి కూడా బాగుంటుంది. సో తీసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుంది కదా. ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. మీకు చూపించబోయేది దండపట్టి అండి. దండపట్టి అంటే ఇక్కడ ఇలా పెట్టుకుంటారు కదండి, దండపట్టి బాగుంది కదండి. ఇది 2 in 1 అనమాట. మామూలుగా నెక్లెస్ లా కూడా పెట్టుకోవచ్చు, ఇది హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. నేను పెళ్ళప్పుడే తీసుకున్నాను. ఇది కూడా బాగుంది కదా. ఇది కూడా green stones, white stones, pink stones లాగా వచ్చేలాగా తీసుకున్నాను. ఎందుకంటే మల్టీపర్పస్ లాగా ఉంటే ఏ డ్రెస్సెస్కైనా, అంటే మల్టీపర్పస్ లాగా ఉంటే ఏ శారీస్కైనా బాగుంటుంది కదా అని ఇట్లా గ్రీన్ రెడ్ కలిసేలా తీసుకున్నాను అనమాట. ఇంకొకటి నా చంపస్వరాలు. ఇవి కూడా పెళ్ళిలో తీసుకున్న చంపస్వరాలే. సో ఇలా ఉన్నాయి, green pink, green pink, white stone, white పూసలు అలా వచ్చాయండి. ఇప్పుడు ఇదే ఫ్యాషన్గా నడుస్తుందని ఇదే తీసుకున్నాను నేను. చూడండి ఇది నా చంపస్వరాలు, బాగున్నాయి కదండి, ఇలా పెట్టుకుంటారు. సో ఇంకోటి కూడా చూపిస్తాను మీకు.
ఇదిగో రింగ్ అండి. ఈ రింగ్ నేనే రెడీ చేసుకున్నాను. 1-2 ఇయర్స్ బ్యాక్ అందరూ థ్రెడ్తో చేసిన బ్యాంగిల్స్ కానీ రింగ్స్ కానీ క్లిప్స్ కానీ చేసుకోవడం అప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదండి. నేను కూడా చేసుకున్నాను. ఇదిగో నేను రింగ్ రెడీ చేసుకున్నాను, బాగుంది కదా. కింద అదేంటి బోల్ట్ ఉంటుంది కదండి, ఆ బోల్ట్ బేస్గా పెట్టి చేశాను. సో చూడండి బాగుంది కదా, నాకు ఇది నచ్చేసింది. డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది, ఇట్లా ఈ ఫింగర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో చేసుకున్నాను చూడండి, బాగుంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్ నా జ్యువెలరీ కలెక్షన్ నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.